నిన్న దమ్మాయిగూడ మున్సిపాలిటీ పరిధిలోని సాయినగర్లో ముస్లిం మతోన్మాది హిందూ యువకుడి గొంతు కోశాడు. ఈ విషయం తెలియగానే జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ అధ్యక్షుడు కమల్ ఆధ్వర్యంలో జవహర్ నగర్ బీజేపీ శ్రేణులు మరియు వివిధ హిందూ సంఘాల నాయకులు హుటాహుటిన తరలి వెళ్లి దమ్మాయిగూడలోని ఆదిత్య హాస్పిటల్లో బాధితుడిని పరామర్శించి నిందితుడిని కఠినంగా శిక్షించాలని కోరుతూ హాస్పిటల్ ముందు రహదారిపై రాస్తారోకో చేపట్టి ధర్నా చేయడం జరిగింది. సంఘటన సమాచారం తెలుసుకున్న మేడ్చల్ జిల్లా రూరల్ బీజేపీ అధ్యక్షులు పట్లోల విక్రమ్ రెడ్డి, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు Medchal assembly contested M L A Ghatkesar M P P ఏనుగు సుదర్శన్ రెడ్డి ధర్నాలో పాల్గొని బాధిత కుటుంబానికి రక్షణ కల్పించి నిందితుడిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జవహర్ నగర్ లోని బీజేపీ మరియు వివిధ మోర్చాలలో వివిధ స్థాయిల్లో బాధ్యతలు కలిగిన నాయకులు సంతోష్ గుప్తా, మహీందర్ యాదవ్, నరేష్ యాదవ్, జోగారావు, రామ్ నాయక్, వేపుల సన్ని, రాజు నాయక్, ముచర్ల యాదగిరి, అనిల్ గుప్తా, బొమ్మ యాదగిరి, నవీన్ యాదవ్, సందీప్ ముదిరాజ్, శివ యాదవ్, తులసిరామ్, షాగా అనిల్, మహీందర్ ముదిరాజ్, నాయక్ రామ్, రాకేష్, రాఖీ తదితరులతో పాటు వివిధ హిందూ సంస్థల ప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
హిందువులతో చెలగాటమా, హిందువులతో చెలగాటమా, భారత్ మాతా కీ నిందితులు వెంటనే, హిందువులను వెంటనే, నిందితులు వెంటనే, నిందితులు వెంటనే.
నిన్న దమ్మాయిగూడ మున్సిపాలిటీ పరిధిలోని సాయినగర్లో ముస్లిం మతోన్మాది హిందూ యువకుడి గొంతు కోశాడు. ఈ విషయం తెలియగానే జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ అధ్యక్షులు కమల్ ఆధ్వర్యంలో జవహర్ నగర్ బీజేపీ శ్రేణులు మరియు వివిధ హిందూ సంఘాల నాయకులు హుటాహుటిన తరలి వెళ్లి దమ్మాయిగూడలోని ఆదిత్య హాస్పిటల్లో బాధితుడిని పరామర్శించి నిందితుడిని కఠినంగా శిక్షించాలని కోరుతూ హాస్పిటల్ ముందు రహదారిపై రాస్తారోకో చేపట్టి ధర్నా చేయడం జరిగింది. సంఘటన సమాచారం తెలుసుకున్న మేడ్చల్ జిల్లా రూరల్ బీజేపీ అధ్యక్షులు పట్లోల విక్రమ్ రెడ్డి, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, Medchal assembly contested M L A Ghatkesar M P P ఏనుగు సుదర్శన్ రెడ్డి ధర్నాలో పాల్గొని బాధిత కుటుంబానికి రక్షణ కల్పించి నిందితుడిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జవహర్ నగర్ లోని బీజేపీ మరియు వివిధ మోర్చాలలో వివిధ స్థాయిల్లో బాధ్యతలు కలిగిన నాయకులు సంతోష్ గుప్తా, మహీందర్ యాదవ్, నరేష్ యాదవ్, జోగారావు, రామ్ నాయక్, వేపుల సన్ని, రాజు నాయక్, ముచర్ల యాదగిరి, అనిల్ గుప్తా, బొమ్మ యాదగిరి, నవీన్ యాదవ్, సందీప్ ముదిరాజ్, శివ యాదవ్, తులసిరామ్, షాగా అనిల్, మహీందర్ ముదిరాజ్, నాయక్ రామ్, రాకేష్, రాఖీ తదితరులతో పాటు వివిధ హిందూ సంస్థల ప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
హిందువులతో చెలగాటమా? హిందువులతో చెలగాటమా? భారత్ మాతా కీ! నిందితులు వెంటనే, హిందువులతో వెంటనే, నిందితులు వెంటనే, నిందితులు వెంటనే.